శ్రీవారి దర్శనానికి నిత్యం వేలాదిగా తరలివచ్చే భక్తుల పాదరక్షల సంరక్షణకు టీటీడీ అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి పాదరక్షల భద్రతకు తగు చర్యలను చేపట్టింది. తిరుమలలో వైకుంఠం 1, 2 మధ్యలో సర్వదర్శనం, దివ్య దర్శనం, 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం భక్తులకు అందుబాటులో ఉండేలా అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో 2 నెలల ముందు ప్రయోగాత్మకంగా పాదరక్షల కేంద్రాన్ని ప్రారంభించారు. ట్రాక్ IT agency ద్వారా పైలట్ ప్రాజెక్టుగా సాంకేతిక పరిజ్ఞానంతో RFID విధానం ద్వారా పాదరక్షల భద్రతకు ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. భక్తులు పాదరక్షల కేంద్రం కౌంటర్కు వెళ్లి తమ పాదరక్షలు అందజేస్తే వారి పేరు, సెల్ ఫోన్ నెంబర్, వారికి సంబంధించి ఎన్ని జతల పాదరక్షలు ఉన్నాయి నమోదు చేసుకుని వారికి RFID బ్యాగ్ను కేటాయించి అక్కడి ర్యాక్లలో భద్రపరుస్తారు. భక్తులకు బార్కోడింగ్ విధానం ద్వారా రసీదును అందజేస్తారు. శ్రీవారి దర్శనం చేసుకుని తిరిగి వచ్చిన వారికి ఈ పాదరక్షల కేంద్రంలో బార్కోడింగ్ ద్వారా స్కాన్ చేయగానే పాదరక్షలు ఏ ర్యాక్లో ఉన్నాయో వెంటనే తెలుస్తుంది. అక్కడి సిబ్బంది భక్తులకు సత్వరమే పాదరక్షలను అందజేస్తారు. ఈ నేపథ్యంలో టీటీడీ అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి ఇటీవల సాంకేతిక పరిజ్ఞానంతో ప్రారంభించిన పాదరక్షల కేంద్రాన్ని సందర్శించారు. పాదరక్షల కేంద్రం పనితీరును గమనించి భక్తుల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి మాట్లాడుతూ మరో 3 ప్రదేశాలలో తిరుమలలో నూతనంగా పాదరక్షల కేంద్రాలను ప్రారంభిస్తామని వెల్లడించారు.
నమో వెంకటేశాయ. చెప్పుల మేనేజ్మెంట్కి సంబంధించి ఒక పైలట్ ప్రాజెక్ట్ చేయడం జరిగింది. It was quite successful. అంతకుముందు చెప్పులు ఎక్కడ పడితే అక్కడ వదిలేసి వచ్చిన తర్వాత వెతుక్కోవడం చాలా కష్టమయ్యి దాదాపు వీక్లో ఒక ట్రక్, ఒక లారీ చెప్పల్స్ వస్తూ ఉండేవి. సో ఇదన్నీ కూడా స్టడీ చేసి ఒక ఏజెన్సీ ద్వారా ఒక పైలట్ ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ చేశాము. ఇది లాస్ట్ 1.5 months 2 months నుంచి నడుస్తుంది. ఈరోజు వచ్చి చూడటంతో చాలా బాగుంది. దాదాపు లెస్ దాన్ 2% వేస్టేజ్ ఇప్పుడు ఉంది. మన వాళ్ళకు కూడా కాల్ చేసి మీరు చెప్పులు తీసుకోలేదు, రీజన్ ఏంటని మనం మళ్ళీ మన దగ్గర ఫోన్ నెంబర్తో ట్రాక్ చేస్తే మోస్ట్ ఆఫ్ the people చెప్పడం ఏంటంటే మాకు ట్రైన్ టైం అయ్యో లేకపోతే ఫ్లైట్ టైం అయ్యో మేము వదిలేసి వెళ్ళిపోయాము అని చెప్పడం జరిగింది. వీక్లో ఓన్లీ 10 మంది మాత్రమే అలా చేయటం జరిగింది. అంతకుముందు దాదాపు ఒక ట్రక్ ఉండి మిగిలిపోయాయి అనమాట. దీనికి సింపుల్ టెక్నాలజీ, మనం లగేజ్లో ఎలా అయితే ఇంప్లిమెంట్ చేస్తామో RFID system, అదే RFID system ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నాము. మన బ్యాక్ RFID tag ఉంటుంది.
వాళ్ళు ఎప్పుడైతే బ్యాగ్ తీసుకొని దాంట్లో చెప్పులు చేసి ఇస్తారో దాన్ని స్కాన్ చేయడం జరిగింది. ఎప్పుడైతే స్కాన్ చేస్తామో ఎగ్జాక్ట్గా స్కాన్ చేసినప్పుడు అది ర్యాక్ ప్లేస్ కూడా స్పెసిఫై చేయడం జరుగుతుంది. ఎగ్జాక్ట్గా ఆ ప్లేస్లో ఆ ర్యాక్లో చెప్పుల్స్ ఆ బ్యాగ్ని పెట్టడం జరిగింది. తర్వాత స్లిప్ జనరేట్ చేసి ఎప్పుడైతే భక్తులకు ఇస్తామో వాళ్ళు దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఎప్పుడైతే ఆ స్లిప్ చూపిస్తారో ఆ స్లిప్ని స్కాన్ చేస్తే ఎగ్జాక్ట్గా లొకేషన్ చెప్పుద్ది, ఎక్కడ ఏ ర్యాక్లో ఏ ప్లేస్లో వాళ్ళ చెప్పుల్స్ ఉన్నాయని అవి తీసి చాలా సింపుల్గా ఉంటుంది. ప్రొసీజర్ కూడా చాలా సింపుల్గా ఉంది. ఇది సక్సెస్ కావడంతో ఇంకొక 3-4 ప్లేసెస్లో కూడా టేకప్ చేయబోతున్నాం. ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్. చాలా ఆఫీసర్ చాలా కష్టపడి దీన్ని సక్సెస్ చేశారు. ఇది భక్తులకు కూడా చాలా ఫీడ్బ్యాక్ తీసుకుంటే చాలా బాగుందని చెప్తున్నారు. సో ఇది రకంగా దీనివల్ల రెండు ప్రయోజనాలు, వేస్ట్ అనేది తగ్గించవచ్చు, ఇంకోటి భక్తులు కూడా వాళ్ళ చెప్పుల్స్ వాళ్ళు తీసుకొని వెళ్తారు. కొంతమంది రకరకాల చెప్పుల్స్ చాలా ఎమోషనల్ ఉంటాయి, అవి వాళ్ళు మళ్ళీ తీసుకొని పోవడం జరుగుతుంది. టీటీడీ కూడా ఓ బెటర్ అడ్మినిస్ట్రేటివ్ ఫెసిలిటీ క్రియేట్ చేసినట్టు కూడా ఉంటుంది. So we are all quite happy the way it has been done. అందరు కూడా స్టేక్ హోల్డర్స్ అందరు కూడా మన ఆఫీసర్స్ అందరు కూడా చాలా కష్టపడి పనిచేశారు. ఈ సందర్భంగా అందరు కూడా కంగ్రాచులేట్ చెప్తున్నాం. ఇంకా 3 ప్లేసులు, అన్నప్రసాదం దగ్గర ఒకటి, ఇక్కడ నారాయణగిరి దగ్గర ఒకటి, ఇంకోటి కృష్ణసేవ దగ్గర. అక్కడ కూడా మూవ్మెంట్ ఎక్కువ ఉంటుంది, పిలిగ్రిమ్ మూవ్మెంట్ ఎక్కువ ఉంటుంది. ఆ 3 ప్లేసెస్లో కూడా ఇప్పుడు పైలట్ ప్రాజెక్ట్ని ఎక్స్టెండ్ చేయబోతున్నాము. అది కూడా అయితే చాలా వరకు ఎక్కడా కూడా ఇటువంటి ఎక్కడ టెంపుల్స్లో కూడా ఎక్కడా కూడా ఇండియాలో ఇటువంటి సిస్టమ్ లేదు. ఇది ఒక్కసారి సక్సెస్ అయితే మేము అన్ని మఠాల వాళ్ళకు కూడా చెప్తాం, వాళ్ళు కూడా మేనేజ్మెంట్ ఎక్కడ పడితే అక్కడ వదిలేసి వెళ్తున్నారు, వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తాం, వాళ్ళు కూడా మేనేజ్ చేయాలి. చెప్పులు అనేది అదొక వేస్ట్గా కన్వర్ట్ కాకూడదు. ఎవరైతే చెప్పులు వేసుకొని వస్తారో వాళ్ళు ఇక్కడ పెట్టుకొని మళ్ళీ పోయేటప్పుడు వాళ్ళు చెప్పులు వాళ్ళు తీసుకొని వెళ్తే అందరికి కూడా మంచిగా ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఓం నమో వెంకటేష్.